Air India Express కొంచెం అఫోర్డబుల్ ఫ్లైట్ జర్నీ చేయాలనుకున్న వాళ్ళు మనకి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ జనరల్గా వాళ్ళు బోర్డ్ చేస్తూ ఉంటారు. అయితే తాజాగా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఇరవై ఐదు మందిపై వేటు వేయడం జరిగింది. అసలు airindia employees ని ఎందుకు తీస్తారు, ప్రజెంట్ ఏం నడుస్తుంది, ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. అయితే ఎయిర్ ఇండియాలో మూడు వందల మంది పైగా ఒకసారి మనకి సిక్ లీవ్ పెట్టడం జరిగింది. సో ఒకరోజు మూడు వందల employees పైగా ఒకేసారి, ఒకటో ఇద్దరు కాదు, ఒకేసారి మూడు వందల పైగా మనకి ఎయిర్ ఇండియాలో సిక్ లీవ్ పెట్టేసి వాళ్ళు ఆ రోజు వాళ్ళు డ్యూటీకి వెళ్లకుండా కంప్లీట్గా ఆఫ్ తీసుకోవడం జరిగింది. అయితే వీళ్ళు చేసిన దానికి ఒకేసారి మూడు వందల మంది సిక్ లీవ్ పెట్టడం వల్ల ఇంచుమించు మనకి ఎయిర్ ఇండియాలో నైంటీ ఫ్లైట్స్ అనేవి డిలే అవ్వడం జరిగింది. అయితే ఎయిర్ ఇండియా ఏమంటుందంటే సర్వీస్ రూల్స్ని ఉల్లంఘించారని చెప్పి ఇక్కడ ఆ మూడు వందల మందిలో ఒక ఇరవై ఐదు మందిపై అయితే వేటు వేయడం జరిగింది. కంప్లీట్గా ఇరవై ఐదు మందిని ఉద్యోగం నుంచి మనకి ఇక్కడ ఎయిర్ ఇండియా తీసేసినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే సర్వీస్ రద్దు వల్ల ఎప్పుడైతే ఇంతమంది లీవ్ పెట్టేశారో ఫ్లైట్స్ అనేవి చాలా డిలేగా నడుస్తున్నాయి. సో ఆబ్వియస్లీ ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బందులకు లోనయ్యే పరిస్థితి ఉంది. అలాగే ఈ ఫ్లైట్స్ అనేవి డిలే జరగడం వల్ల ప్యాసింజర్స్ ఇక్కడ తీవ్ర ఆందోళనకు మనకి గురైనట్లుగా తెలుస్తుంది. అయితే విషయంలోకి వెళ్తే గత కొంతకాలంగా మనకి ఎయిర్ ఇండియాలో పనిచేసే క్రూ మెంబర్స్ ఆ సంస్థ మీద కొంచెం అసంతృప్తిగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అయితే అర్హత ఉన్నా కూడా కొంచెం ప్రమోషన్స్ రాకపోవడం, అలాగే వీళ్ళకి పే చేసే శాలరీస్ విషయంలో కొత్త రూల్స్ రావడం వల్ల కొంచెం క్రూ మెంబర్స్ అనేవాళ్ళు మనకి ఇక్కడ ఎయిర్ ఇండియా మీద కొంచెం కోపంగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ తెలుస్తూ ఉందన్నమాట. అయితే కొన్ని రోజుల క్రితం మనకి విస్తారా ఎయిర్లైన్స్, మనకి ఆ విస్తారా ఎయిర్లైన్స్ కూడా టాటా గ్రూప్కి సంబంధించిన సంస్థే. ఇలాంటి సమస్య మనకి గత కొద్ది రోజుల క్రితం విస్తారా ఎయిర్లైన్స్లో కూడా సేమ్ ఇష్యూ అనేది మనకి రావడం జరిగింది. సో ప్రజెంట్ ఈ జరుగుతున్న ఇష్యూ నేపథ్యంలో ఎయిర్ ఇండియా ఏమంటుందంటే ఎవరైతే ప్యాసింజర్స్ ఎయిర్పోర్ట్కి వస్తున్నారో వాళ్ళు ఏదైతే ఫ్లైట్ బోర్డ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ ఫ్లైట్ అనేది డిలేలో ఉందా లేకపోతే అది బోర్డ్ అవడానికి రెడీగా ఉందా ఒకసారి ఆన్లైన్లో స్టేటస్ అనేది చెక్ చేసుకుని ఒకసారి ఎయిర్పోర్ట్కి రావాల్సిందిగా ఎయిర్ ఇండియా వాళ్ళ ప్యాసింజర్స్కి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ఇష్యూ అవడం వల్ల ఎయిర్ ఇండియా కూడా ఒకసారి వాళ్ళ employees ఏ ఏవైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో ఒకసారి వాళ్ళ డిమాండ్స్ ఏంటో పరిశీలించి ఒకసారి రాజీ కుదిర్చేందుకు కూడా ఎయిర్ ఇండియా ప్రయత్నిస్తున్నట్లుగా మనకి సమాచారం. ఇది మొత్తానికి మనకి ప్రజెంట్ ఎయిర్ ఇండియా employees కి ఆ సంస్థకి జరుగుతున్న ఇష్యూ అన్నమాట.